హలో అండి, బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. ఈరోజు ఇంట్లో వంకాయ, ములక్కాయ, బంగాళదుంప కలిపి కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఇవి మా చెట్టుయేనండి, ఇప్పుడే కోసుకొచ్చాం, తాజాగా ఉన్నాయి. వీటితో పాటు ములక్కాయ వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. ఒక బంగాళదుంప కూడా వేద్దాం అనుకుంటున్నాను నేను. ఈ కర్రీకి ఎలా చేయాలో చూద్దాం. ఈ కూరకు కావాల్సినవి అండి, వంకాయలు ఒక అర కేజీకి ఉంటాయి. 4 ములక్కాయలు తీసుకున్నా, ఒక బంగాళదుంప, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ. ఈ ఉప్పు కారాలు మామూలే కాబట్టి అవి పెట్టలేదు నేను, వేసేటప్పుడు చూపిస్తా. తయారీ విధానం చూద్దాం. వంకాయ ముక్కలు అవి కట్ చేసి పెట్టుకున్నానండి. వంకాయలు, బంగాళదుంప, ములక్కాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కూర వండుకుందాం. ముందుగా ఒక బాండీ పెట్టుకున్నానండి, హీట్ అయింది, ఆయిల్ పోసుకుందాం. దినుసులు అండి, తాలింపు దినుసులు, ఎండుమిరపకాయ. దినుసులు వేగిపోయినాయి అండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదండి, ములక్కాయ, బంగాళదుంప కూడా వేసేద్దాం. ఎందుకంటే ఈ కొంచెం మగ్గటానికి టైం పట్టిద్ది. వంకాయ అయితే కొంచెం ఎమ్మటే మగ్గిపోయింది కాబట్టి ముందు వేసుకుంటున్నా. సాల్టు, కొంచెం పసుపు, ఇన్ని కలిసే వరకు తిప్పాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం తొందరగా మగ్గిపోతాయి. మూత పెట్టేద్దాం ఒక 5 నిమిషాలు. మగ్గినాయేమో చూద్దామండి. ములక్కాయ ముక్కలను బంగాళదుంప మగ్గినాయండి. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసేద్దాం. వంకాయ ముక్కలు కూడా వేసేద్దామండి. ఈ చెట్టుకు కాసినాయి కాబట్టి నేను వంకాయని ఒక 2 ముక్కలకనే చేశానండి, ఊరికే మగ్గిపోతాయి.
శుభ్రంగా కలిసేటట్టు తిప్పుదాం. చాలా బాగుంటుందండి ఈ మూడు కలిపి వండుకుంటే, ఒకసారి ట్రై చేయండి. బంగాళదుంప లేకపోయినా కూడా వంకాయను ములక్కాయ కలిపి వండుకున్నా బాగుంటుంది. తిప్పుకున్నాం కాబట్టి మూత పెడదాం, మగ్గుతాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. నీట్గా తిప్పుకోవాలి కలిసేటట్టు. అంటే దీంట్లో ఒక టమాటా కూడా వేయచ్చు, కొంచెం గ్రేవీ ఉండిద్ది, బాగానే ఉంటుంది. కానీ నేను ఇప్పుడు వేయట్లేదు. ఈ మూడు కాంబినేషనే చాలా బాగుంటుంది. మగ్గిపోయినాయండి వంకాయ ముక్కలు కూడా. కారం వేసుకుందాం. మనకి ఎంత కూరకి ఎంత సరిపోయిద్దో అంత. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత తిప్పుకున్నాం కదా, ఒక్క నిమిషం ఇలా ఉంచేసి వాటర్ పోసుకుందాం. కొంచెం నీళ్లు పోద్దామండి. కొంచెం ములక్కాయ ముక్క కూడా ఉడుకుద్ది, కొంచెం మనకి గ్రేవీ లాగా ఉంటుంది రైస్తో తినడానికి. కూర ఉడుకుతుంది కదండి, వాటర్ పోసుకున్నాం కదా మనం, అది కొంచెం ఎగిరే వరకు ఉడకనివ్వాలి. వీడియోస్ కొంచెం లేట్ అయిందండి పెట్టడం, మేము ఆపేసాము కొన్ని కారణాల వల్ల. ఆ కారణాలు ఏంటంటే మేము యూట్యూబ్లో మెసేజ్ పెట్టామండి, దానివల్ల మేము కొంచెం ఆపేయాల్సి వచ్చింది. మరీ ఆపేసినా కూడా ఛానల్కి కొంచెం ఇబ్బంది అవుతుందేమోనని మళ్ళీ ఈరోజు తీస్తున్నాం. ఎంత కష్టపడి చేసి ఆపేసినా కూడా ఇబ్బందే కదా అని మొదలుపెట్టామన్నమాట ఈరోజు. అంతకుముందు ఒకటి పీతల పొరుటు వీడియో పెట్టామండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాం. ప్లీజ్ లైక్ చేయండి. కూర ఉడికిపోయిందండి, కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
అయిపోయిందండి, స్టవ్ ఆపేసుకున్నా. గిన్నెలో తీసిన తర్వాత మళ్ళీ చూద్దాం. రెడీ అయిపోయిందండి వంకాయ బంగాళదుంప మునక్కాయ గ్రేవీ కర్రీ. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం చపాతీకి కూడా తినొచ్చు, రైస్తో కూడా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి మా వీడియో కానీ.